హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పులిహోరని సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఏ విధంగా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు అన్ని పండుగల సీజన్ కదండి. ఈ సీజన్లో ప్రతి ఒక్కళ్ళు చాలా సింపుల్గా చేసుకునేలాగా చింతపండుతో పులిహోర ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు అయితే రైస్ని కుక్ చేసుకుంటున్నాను. నార్మల్గా స్టవ్ మీద గిన్నెలోనైతే కుక్ చేసుకున్నాను. మీరు కుక్కర్లో అయినా కుక్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా కుక్ చేసుకోవచ్చు. కానీ రైస్ అనేది పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ 1 గ్లాస్ వరకు రైస్కి నేను 2 గ్లాసెస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే పులిహోరకి ఎప్పుడు కూడా రైస్ అనేది కొంచెం పొడి పొడిగా అయితే ఉండాలండి. ఇలా రైస్ కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు పేస్ట్ని అయితే కుక్ చేసుకోవాలండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా దాంట్లో వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండుని ముందుగానే నానబెట్టుకుని ఈ విధంగా పేస్ట్ తీసి పెట్టుకున్నాను. ఇలా చింతపండు పేస్ట్ ముందు రోజు రాత్రి తీసి పెట్టుకుంటే మీకు ఫెస్టివల్స్ టైంలో చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చండి పులిహోర అనేది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత చింతపండు అనేది దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ యాడ్ చేసి చింతపండు పేస్ట్ అనేది తీస్తాం కాబట్టి దగ్గర పడేంత వరకు చింతపండుని అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనకి ప్యాన్లో చూసినట్టయితే చింతపండు అనేది దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలాగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లో ఈ చింతపండు పేస్ట్ మొత్తాన్ని వేసేసి రైస్ అంతటికీ పట్టేలాగా అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపునైతే వేసుకోవాలి. ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలను అయితే వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా నెక్స్ట్ ఇందులో కారానికి సరిపడగా ఒక 6 నుంచి 7 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి.
ఎండుమిర్చి వేసుకొని అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకోకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయవచ్చు. ఇలా జీడిపప్పుని వేసిన తర్వాత కంప్లీట్గా ఒకసారి ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లో ఈ తాలింపు మొత్తాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా అయితే దీన్ని చేయొచ్చండి. ఈ ఫెస్టివల్స్ టైంలో అయితే మట్టుకి చింతపండుని రాత్రే ఉడకపెట్టుకున్నట్టయితే ఇంకా చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైం ఎటువంటి హడావిడి లేకుండా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఏ పండుగలకైనా ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా పులిహోరని అయితే కంపల్సరీ చేస్తారు కదా, ఆ పులిహోరని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ కమెంట్ నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.